హాయ్ అండి, నేను అయితే బ్లౌజు కుడుతున్నానండి. చూడండి, ముందు నేనైతే మెడ ముక్కలు అతికేసుకుంటున్నాను. బ్లౌజు కుట్టే ముందు మట్టికి మెడ ముక్కలు అతికేసుకుంటున్నాను. అతికేసుకొని ముందు మనం ఒక దగ్గర పెట్టుకున్నామంటే తర్వాత మనం కుట్టేటప్పుడు నెతుక్కోకుండా, అప్పుడప్పుడు వెంటనే కుట్టకుండా అంత శ్రమ లేకుండా ముందే మనము మెడ ముక్కలు అతికేసుకొని ఒక దగ్గర పెట్టేసుకోవాలి. నాకైతే ఫస్ట్ నుంచి ఇదే అలవాటు. ముందు మెడ ముక్కలు అతికేసుకుంటాను, తర్వాత ఏం చేస్తానంటే షేప్ ముక్కలు కూడా కుట్టేసుకుంటాను. తర్వాత హ్యాండ్స్ హ్యాండ్స్ ముక్కలు ఏవి పడతాయంటే అతికేసుకొని ముందు హ్యాండ్స్ కూడా కుట్టేసుకుంటాను. తర్వాతే ఇంకా అన్ని ముక్కలు అతుకుతాను. ఇప్పుడైతే నేను అలా చేయలేదు. ఇదిగోండి, ఎందుకంటే నేను వీడియోలో పెడదామని చెప్పేసి నేను ముందు వెనక భాగం అయితే లైనింగ్తో అతుకుతున్నాను. ఇదిగోండి చూడండి, లైనింగు వేసేసి ఈ విధంగా నేను అతికేస్తున్నాను. ఇప్పుడు మనం ఇలాగ అతికేసుకున్న తర్వాత ఈ మెయిన్ పేపర్ ఉంటుంది కదా, అవంతా మనం కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకుంటే మనకి కరెక్ట్గా మన కొలతలతో చక్కగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలాగా ముందు కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని తర్వాత నేనైతే డ్రాక్స్లు వేసేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత అయితే నేను బెల్ట్ కుడతాను. కొంచెం క్రాస్ తీస్తున్నాను చూసారా ఇక్కడ. ఈ క్రాస్ తీసిన తర్వాత ఈ బెల్ట్ నేను కుట్టేస్తాను. అంటే ఎంత సింపుల్ అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. చాలా సింపుల్గా మనం వెనక భాగం కుట్టేసుకోవచ్చు. చూడండి, వెనక భాగం ఎంత నీట్గా నీట్గా సింపుల్గా మనమైతే కుట్టేసుకుంటున్నాము. ఇదిగోండి, ఇదైతే అయిపోయింది మనకి. చూసారా, మనకి వెనక భాగం తయారైపోయింది. ఇప్పుడైతే మనం ఓపెన్ ముందు అవి డ్రాక్స్ ఎలాగేయాలో నేను చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇలా వేసిన తర్వాత తర్వాత ఇది రెండోది వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మూడోది మనం వేసుకొని మార్క్ చేసుకొని ఇక ఇలా కుట్టేసుకోవాలండి. అంతేనండి.